Welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి డిసెంబర్ 31 లోపు అయితే ఈ యొక్క రాశి వారికి పెద్ద సమస్య అనేది వీరికి రాబోతుంది. కనుక వీరికి గ్రహస్థితులు అనుకూలించడం లేకపోవడం వల్ల ఎలాంటి సమస్య వీరికి రాబోతుంది, అలాగే వీరికి గోచరిస్తున్న ఫలితాలు ఏంటి, వీరి జీవితంలో ఎలాంటి సమస్య అనేది వీరు ఫేస్ చేయబోతున్నారు అనేది పూర్తి కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు మేము ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాము అనేది పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మేము ముందుగా అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అనేది వస్తుంది. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఆల్ ట్యాబ్ అనేది నొక్కండి. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు. ఇక్కడ అక్కడ మీకు సరైనటువంటి రిజల్ట్ రాక చాలా కూడా బాధపడుతూ ఉంటారు. ఎన్నో డబ్బులు ఖర్చు చేసాం, మాకు మంచి ఫలితం రాలేదని మీరు బాధపడుతున్నట్లయితే గనక ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. ఇక శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు. ఇక మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. మీ యొక్క సమస్యలు అనేవి తొందరగా అయితే తొలగించడం అనేది జరుగుతుంది. కాబట్టి నమ్మకంతో ఒకసారి గురువుగారిని సంప్రదించి మీరే చూడండి, ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఇక వివరాలకు వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇక ఈ మేష రాశిలో ఉండే మంచి గుణాలు అయితే చాలా అయితే ఉంటాయి. ఇక వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా తెలివితో అయితే పనులైతే చేస్తూ ఉంటారు. వీరు ఏ పని చేసినా కానీ వీరు చాలా తెలివిగా పర్ఫెక్ట్గా అయితే చేస్తారు. అలాగే వీరికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు వీరు దానిని చాలా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. వీరి మాటల్లో గొప్పదనం అనేది చాలా ఉంటుంది. చేతల్లో చురుకుదనం అనేది ఈ రాశి వారిలో అయితే చాలా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క మేష అంటే మేక కాబట్టి మేక ఎంత చురుగ్గా ఎగురుతూ గెంతేస్తూ ఉంటుందో వీరి యొక్క వ్యక్తిత్వం కూడా అలాగే వీరి మనిషి కూడా అలానే చురుకుతనం అనేది ఈ రాశి వారిలో చాలా ఉంటుంది. వీరి మాటల్లో వీరు చాలా మందిని కూడా ఆకర్షించుకోగలుగుతారు. వీరికి ధైర్యం అనేది ఎక్కువగా వీరి పుట్టుకలోనే అయితే ఉంటుంది. అలానే కాకుండా వీరు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను పడుతూనే పెరిగారు. ఇక ఆ విధంగా అయితే ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అని అనుకుంటారు. ఇక దానికోసం వీరు చాలా అయితే కష్టపడుతూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కుటుంబం కోసం కూడా వీరు ఎంతో కష్టపడతారని చెప్పుకోవచ్చు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున గ్రహాలు మొత్తం కూడా మీకు అనుకూలించడం అనేవి లేవు. కాబట్టి మీకు గ్రహాలు అన్నీ కూడా ఈ డిసెంబర్ 31 లోపు కొంచెం బాధాకరమైన సంఘటనలు కూడా చోటు చేసుకే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మన గ్రహస్థితులు అనేవి బలంగా లేనప్పుడు కొన్ని సమస్యలను అయితే ఫేస్ చేయడం అనేది జరుగుతుంది. ఇక కొన్ని ఆటంకాలు, కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీకు ఈ డిసెంబర్ 31 రోజు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండటం, ఒకటికి 10 సార్లు ఆలోచించడం, ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకోండి. లేకపోతే కొన్ని సమస్యలు రావటం, మీరు కొన్ని అనార్థలను ఫేస్ చేసడం అనేది వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క కొద్ది రోజులైతే మీకు ఇలాంటి అవకాశాలు అనేది కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎప్పుడైతే మనకు గ్రహస్థితులు అనుకూలించావో ఇలాంటి పరిస్థితులు అనేవి మనం ఎదుర్కోవాల్సిన అవసరం అయితే చాలా అయితే ఉంటుంది. కాబట్టి ఈ రాశిలో పుట్టిన వారైతే మీ యొక్క కోపం అయితే చాలా ఉంటుంది. కాబట్టి మీ కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకోండి. ఎందుకంటే ఆ కోపంలో మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో మీకే తెలియదు. కాబట్టి ఇలాంటి కోపం వల్ల ఎన్నో సమస్యలు రావటం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి మీ కోపాన్ని నియంత్రించుకోవడం చాలా మంచిది ఈ సమయంలో. లేదంటే ఖచ్చితంగా కష్టాలు అనేవి మీకు తప్పవు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క స్వభావం వల్ల వీరిని చాలామంది కూడా ఇష్టపడుతూ ఉంటారు. వీరు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తూ ఉంటారు. ఎంతటి కష్టానైనా వీరు భరిస్తూ ఉంటారు. కానీ నా అనుకునే వారికి ఏ కష్టం వచ్చినా నేనున్నాను అని అంటారు. కానీ వీరికైనా కానీ అన్యాయం చేయటం, మోసం చేయటం అలాంటివి అస్సలు చేయరు. కాకపోతే ఏమిటంటే వీరిని కొంతమంది మోసం అయితే చేస్తారు. అలా గనక వీరిని నమ్మించి మోసం అయితే చేస్తారు. వీరు నా అనుకునే వారి వీరిని మోసం చేస్తారు. ఎవరైనా వీరిని మోసం చేస్తే లోలోన చాలా బాధపడతారు. కానీ ఎవరికి కూడా నాకు ఇలాంటి కష్టం, సమస్య వచ్చిందని ఎవరికి కూడా చెప్పుకోరు అని చెప్పుకోవచ్చు. ఇక వీరిపైన కొన్నిసార్లు గంభీరంగా కనిపించిన వీరు చాలా మంచి మనస్సును కలిగి ఉంటారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు వీరు చాలా తెలివిగా వ్యవహరిస్తూ ఉంటారు. కానీ అప్పుడప్పుడు వీరి యొక్క కోపం ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. అంతటి కోపాన్ని అయితే వీరు ప్రదర్శిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి కోపంలో చాలా సమస్యలు రావటం అనేది జరుగుతుంది.
ఇక ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అయితే ఈ రోజునైతే గ్రహస్థితులు అనుకూలించడం వలన అయితే వీరికి డిసెంబర్ 31 లోపు అయితే కొన్ని సమస్యలు రావటం అనేది జరగబోతుంది. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి ఒక వ్యక్తితో అయితే మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం అయితే ఈ డిసెంబర్ 31 లోపు అయితే గోచారిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక దాని వలన అయితే మీకు అధిక నష్టాలు అయితే జరగబోతున్నాయి. ఇక వ్యాపారంలో దిగుబడి రాక బాధపడుతూ ఉంటారు. ఉద్యోగంలో ప్రమోషన్ రాక చాలా బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు కూడా చాలా అవుతూ ఉంటాయి. ఇక వారి వల్ల ఎన్నో కష్టాలు, సమస్యలు ఎదుర్కోవడం అనేది మీకు ఈ రోజునైతే జరుగుతుంది. అంటే మీకు నమ్మకంగా ఉన్న వ్యక్తితోనే ఈ నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. ఆ వ్యక్తి నుంచి మీరు దూరం అవ్వాలి అంటే ఖచ్చితంగా వారు ఎవరో తెలుసుకోవాలి. ఎందుకంటే మనల్ని నమ్మించి మోసం చేసే వాళ్ళు చాలామంది కూడా ఉంటారు. కాబట్టి ఎవరి మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అనేది మీరు పూర్తిగా అవగాహన అనేది చేయాలి. అప్పుడే మన విషయాలు అనేవి ఇతరులకైతే చెప్పాలి. కనుక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి డిసెంబర్ 31 లోపు అయితే ఇలాంటి సమస్య ఫేస్ చేసే అవకాశాలు అయితే వీరికి చాలా అయితే గోచారిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అనేది మీరు పూర్తిగా అయితే గ్రహించాలి. లేకపోతే మీరు జీవితంలో కూడా ఎన్నో సమస్యలను చూడవలసిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే మీరు అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం వల్ల ఇలాంటి సమస్యలు అనేవి మీకు చాలా కూడా వస్తూ ఉంటాయి. ఇంట్లో కొన్ని సమస్యలు రావటం, వ్యాపారంలో కానీ, ఇలా డబ్బు విషయంలో కానీ, చాలామంది విషయంలో కూడా మీకు కొన్ని సమస్యలు లేనిపోని నిందలు రావటం కూడా ఉంటాయి. కాబట్టి ఎవరి నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది ఈ మేషరాశి వారు పూర్తిగా గ్రహించాలి. అప్పుడే మీకున్న సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలాగే మీ యొక్క కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆ కోపంలో మీరు ఎన్నో నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటారు. ఇక ఆ నిర్ణయాల వల్ల ఎన్నో సమస్యలు రావటం అనేవి జరుగుతూ ఉంటాయి ఈ యొక్క మేషరాశి వారికి. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి డిసెంబర్ 31 లోపు అయితే ఒక వ్యక్తి ద్వారా ఇలాంటి పెద్ద సమస్య అనేది రాబోతుంది. కాబట్టి ఈ యొక్క సమస్య రావటానికి మీరు చాలా కూడా మీరే కారణం. ఎందుకంటే అన్నీ మీరు చెప్పుకోవడం, అన్నీ కూడా గుడ్డిగా నమ్మటం, అందరికీ చెప్పడం లాంటివి చేయటం వల్ల ఇలాంటి సమస్య అనేది ఈ రోజున మీరు ఫేస్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఇప్పటికైనా మీ యొక్క ఇలాంటి వ్యక్తిత్వం అనేది మానుకోండి. మీ కోపాన్ని అదుపులో పెట్టుకోండి. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ డిసెంబర్ 31 ఫలితాలు అయితే ఈ రోజున మీకైతే ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే పూర్తిగా అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారికి.